All the best.
Okay, thank you అండి.
Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో, ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ పెట్టాను కదా, త్రీ ఇయర్స్ అంటే చాలా ఎక్కువ, అందరికీ వన్ ఇయర్లోనే వస్తుంటుంది.
Google AdSense నుంచి పిన్ వచ్చింది, అది పిన్ నెంబరు చూడండి. ఈ కార్డులో అయితే పిన్ నెంబర్ ఉంటుంది.
నెక్స్ట్ జూమ్ చేసి చూపిస్తానులేండి. ఇదేంటంటే, ఇది రావడానికి నేను త్రీ ఇయర్స్ నుంచి చాలా కష్టపడ్డాను. డైలీ వీడియోస్ పెట్టేదాన్ని. అది వాచ్ అవర్స్ పెరగడం అంటే మాటలేం కాదు, చాలా కష్టపడాలి. వాచ్ అవర్స్ పెరగాలంటే చాలా వీడియోస్ చేయాలి. ఆ వీడియోస్లో కూడా మంచి కంటెంట్ ఉండాలి, అప్పుడే జనాల్లోకి వెళ్తుంది. మనము ఏది పడితే అది తీసేసి ఇష్టం వచ్చినట్టు పెట్టేసినా కంటెంట్ ఉండకపోతే ఎవరు చూడరు కదా. మనకి వాళ్ళు చూడడానికి ఏదైనా ఇంట్రెస్టింగ్గా పెడితే దానివల్ల ఏంటంటే వీడియోస్ వెళ్తాయి, అప్పుడు వాచ్ అవర్ పెరుగుతుంది. ఈ పిన్ను ఎంత కష్టపడ్డానో ఏంటన్నది, నేను ఈ పిన్ను రావడానికి ఎంత కష్టపడ్డానో ఏంటన్నది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఎంత కష్టపడ్డానో ఏంటి, వీడియోస్ ఎలా పెట్టాలి ఏంటన్నది చెప్తాను. ఫుల్ వీడియో చూడండి.
పిన్ను రావాలంటే చాలా కష్టపడాలి. నేనైతే చాలా కష్టపడ్డాను. డైలీ వీడియోస్ పెట్టడం, అది ఎడిట్ చేసుకోవడం, అప్లోడ్ చేయడం చాలా టైం పడుతుంది అనమాట. ఈ ఎడిట్ చేయడానికే టూ అవర్స్ వరకు పట్టేస్తుంది. నాకైతే టూ అవర్స్ పడుతుంది. తమ్నేల్ కూడా చాలా నీట్గా ఉండాలన్నమాట. తమ్నేల్ చూసి వీడియో ఓపెన్ చేస్తారు. నేనేంటంటే విసుగు రాకుండా డైలీ వీడియోస్ పెట్టేదాన్ని. నాకేంటంటే ఇదొక ఇంట్రెస్ట్ అన్నమాట. మా గార్డెన్లో ఫ్లవర్స్ వచ్చినా ఏదో వచ్చినా తీసి అప్లోడ్ చేసేసేదాన్ని డైరెక్ట్గానే. నేను ఏది యాప్ నుంచి ఎడిట్ చేయడం ఇలా చేసేదాన్ని కాదు. డైరెక్ట్గా ఓ two minutes three minutes video తీసేసి అప్లోడ్ చేసేసేదాన్ని. అప్పుడంటే ఏం తెలియక అలా చేసేసేదాన్ని అనమాట. కానీ అలా చేయకూడదు. మనము వీడియో ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ కానీ వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి నీట్గా వాయిస్ ఇచ్చి పెట్టాలి. నేను అసలు స్టార్టింగ్లో వాయిస్ కూడా ఇచ్చేదాన్ని కాదు. అసలు యూట్యూబ్లో మనీ వస్తుందని కూడా నాకు తెలియదు అనమాట. అప్పట్లో ఊరికే నాకు ఇంట్రెస్ట్ని బట్టి అలాగ ఎడిట్ చేయకుండా వీడియోస్ పెట్టేసేదాన్ని. నేను ఎవరైనా లైవ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయడం అలా చేసేవాళ్ళం అన్నమాట. అంటే మనీ కోసం అని కాదు, ఊరికే అలా చేసేవాళ్ళం. చక్కగా ఖాళీ ఉంది కదా ఏముందిలే అని వీడియోస్ చేస్తూ ఎవరైనా లైవ్ చేసినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళం.
నాకైతే థౌజండ్ సబ్స్క్రైబ్లు అయిపోయాయి, కానీ వాచ్ అవర్ గురించి నాకు తెలీదు. వాచ్ అవర్స్ అయితే పెరిగేది కాదు. మామూలుగా థౌజండ్ సబ్స్క్రైబ్లే అనుకునేదాన్ని అనమాట నేను. అంటే యూట్యూబ్ కోసం అంత తెలియదు కదా మనకి, అప్పట్లో అంత తెలిసేది కాదు. తర్వాత దాంట్లో దిగితే కానీ ఏది తెలియదు కదా. అప్పుడు యూట్యూబ్కి వచ్చిన తర్వాత ఇలాగ వాచ్ అవర్ పెరగాలి అన్నీ ఈ లైవ్లోకి వెళ్ళినప్పుడు అందరూ చెప్తూ ఉండేవారు అనమాట, కంపల్సరీ వాచ్ అవర్ పెరగాలి, దానివల్లే మనకి మనీ వస్తుంది అని చెప్తూ ఉండేవారు అనమాట. అది ఎలా పెరుగుతుందా ఏంటా అని మేము అనుకునేవాళ్ళం. అప్పుడు వీడియోస్ చేస్తూ ఉండేవాళ్ళం, కానీ చేసేదాన్ని బాగానే, వీడియోస్ అన్నీ బాగానే పెట్టేదాన్ని. వాయిస్ ఇవ్వకుండా మామూలుగా మ్యూజిక్ పెట్టి ఎడిట్ చేసి అన్నీ ఇచ్చేదాన్ని. ఇచ్చినా సరే ఎక్కువ యూస్ వెళ్ళేది, కానీ వాచ్ అవర్స్ తక్కువ పెరిగేదన్నమాట, తగ్గిపోతూ ఉండేది. తగ్గిపోతూ ఉంటే అప్పుడు లైవ్లో ఒక తమ్ముడు చెప్పాడు అన్నమాట మాకు, ఇస్మార్ట్ కేకే వ్లాగ్స్ ఒక తమ్ముడు. ఆ తమ్ముడు కూడా మేము సపోర్ట్ చేసేవాళ్ళం అన్నమాట. సపోర్ట్ చేశాక ఆ అబ్బాయి వీడియోస్ అన్నీ మంచి వైరల్ అవ్వాయి. వైరల్ అయిన తర్వాత అప్పుడు ఆ తమ్ముడు అన్నాడు, అక్క మీరు వాయిస్ ఇచ్చి చక్కగా వీడియోస్ పెట్టండి, నాకెంతో సపోర్ట్ చేశారు మీరు అని నాకు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. ఆ ఇంట్రెస్ట్ని బట్టి నేను ఎక్కువ వాయిస్ ఇవ్వడము, మంచి తమ్నేల్ పెట్టడము ఆ తమ్ముడు వల్ల నేను చేశానన్నమాట. Thank you తమ్ముడు. అబ్బాయి పేరు కృష్ణ అనమాట. కృష్ణ తమ్ముడు, thank you so much. చెల్లి వాళ్ళ అమ్మాయి అయితే స్టార్టింగ్ నుంచి నాకు యూట్యూబ్ గురించి అంతా చెప్పింది. మా పెద్ద అబ్బాయి కూడా అన్నీ ఎలా ఎడిట్ చేయాలో చెప్పాడు. కళావతిని కూడా నాకు బాగా సపోర్ట్ చేసేవారు. అందరికీ thank you so much. ఆ కృష్ణ తమ్ముడు చెప్పినట్టే అన్నీ నేను చక్కగా వీడియోస్ ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి పెడతా ఉండేదాన్ని. వాచ్ అవరు అలా పెరిగిందనమాట. మనం డైలీ వీడియోస్ పెట్టాలి, కంటిన్యూ ప్రతిరోజు ఫైవ్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ ఉండేలాగా చూసుకుని ప్రతిరోజు వీడియో పెట్టాలన్నమాట. థౌజండ్ సబ్స్క్రైబర్లు రావాలి. Next four thousand hours complete అవ్వాలన్నమాట వాచ్ అవర్స్. అప్పుడే మనకి ఎలిజిబిలిటీ అవుతాము. మోనిటేషన్ అయిన తర్వాత AdSense అన్నీ అప్లై చేయాలి, దానివల్ల మనకి మనీ వస్తుంది. టెన్ డాలర్స్ అయిన తర్వాత పిన్కి అప్లై చేయాలి. హండ్రెడ్ డాలర్స్కి మనీ వస్తుంది, టెన్ డాలర్స్కి పిన్ అప్లై చేయాలన్నమాట. నేను ఏముందిలే హండ్రెడ్ డాలర్స్కి కదా అప్పుడు అప్లై చేద్దాంలే అని కొంచెం లేట్ అయిపోయింది నాకు. లేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఒక మెసేజ్ పెట్టారనమాట. దగ్గరగా ట్వంటీ ఫైవ్ ఎంతో అయిపోయింది నాకు. అయినా సరే అప్లై చేయలేదు. మళ్ళీ మనకి మెసేజ్ వచ్చింది, యాడ్ యాడ్స్ ఆఫ్ చేస్తారు. AdSense మనం ఇవన్నీ అప్లై చేసుకోవాలి, యాడ్స్ రావడం ఆఫ్ చేస్తారనమాట. యాడ్స్ వల్లే మనకి మనీ వస్తుంది. అయితే మళ్ళీ నేను తమ్ముడిని అడిగితే, కృష్ణ తమ్ముడిని అబ్బాయి చెప్పాడు, ఇలా వెంటనే అప్లై చేయాలక్క అన్నాడు.
అప్పుడు మనం ఉన్న అడ్రస్, బ్యాంక్ నంబరు, మనం ఏ బ్యాంక్కి ఇస్తున్నామో అంటే మనకు మనీ పడుతుంది కదా, ఏ బ్యాంక్ వాడి బ్యాంక్ ఇవ్వాలన్నమాట. ఆ బ్యాంక్ నెంబరు అన్నీ కరెక్ట్గా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనకు మళ్ళీ యాడ్స్ పడతాయి. యాడ్స్ పడటం స్టార్ట్ చేస్తాయి అన్నమాట. తెలుసు కదా అందరికీ, యాడ్స్ వల్లే మనీ వస్తుంది మనకి. యూట్యూబ్ అంటే ఇలా పెట్టేస్తుంటే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటా. చాలామంది అడుగుతారు నన్ను, మనీ ఎంత వస్తుంది, మనీ ఎంత వస్తుందని. కానీ ఇంత కష్టం ఉంటుందని తెలియదు కదా. కాకపోతే మంచిదే, ఇంట్లో ఉన్నవాళ్ళు చక్కగా ఇలా మనకి ఖాళీగా ఉన్నవాళ్ళు చక్కగా వీడియోస్ చేసుకుని మనీ సంపాదించుకోవచ్చు. నేనైతే స్టార్టింగ్లో మనీ కోసమని ఏమీ వీడియోస్ పెట్టలేదు, కానీ మనీ వస్తుందని తెలిసిన తర్వాత మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, మనం కూడా డబ్బులు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకని నేను ఇంట్రెస్ట్ చూపించాను అనమాట. ఆ తమ్ముడు చెప్పడం వల్ల వీడియోస్ అన్నీ ఇలా అప్లోడ్ చేసుకున్నాను. Google AdSense నుంచి పిన్ వచ్చిన తర్వాత మంచి మంచి కంటెంట్ పెడితే చక్కగా త్వరగా మనకి హండ్రెడ్ డాలర్స్ అవుతాయి. ఒకే కంటెంట్ మీద వెళ్ళాలి, దానికి రిలేటివ్కి సంబంధించిన కంటెంటే పెట్టాలి. అలా పెడితే మనకి వీడియోలు కొంచెం వైరల్ అవుతుంటాయి. ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయ్యే వరకు రోజు వీడియోస్ పెట్టండి, దాని తర్వాత తగ్గించినా పర్వాలేదు. నేను అప్లై చేసిన టెన్ డేస్కే గూగుల్ యాడ్ నుంచి పిన్ వచ్చిందన్నమాట. చూడండి, పిన్ వచ్చింది. పోస్ట్ మ్యాన్ తీసుకుని వచ్చారు, పోస్ట్ మ్యాన్ పట్టుకొచ్చి ఇచ్చారనమాట. ఆయనకు కూడా నాలుగైదు సార్లు చెప్పడం అయింది పోస్ట్ మ్యాన్కి, ఎందుకంటే అది రిటర్న్ అయిపోతే మళ్ళీ టైం పడుతుందంట అది మళ్ళీ మనకి రావడానికి. అందుకని పోస్ట్ మ్యాన్కి ఒకసారి చెప్పేసి ఉంచండి ఈ పిన్ వస్తుంది అనేసి. అతను పట్టుకొచ్చి నాకు ఇచ్చారనమాట. స్టార్టింగ్లో చెప్పాను కదా, పోస్ట్ మ్యాన్ పట్టుకొచ్చి నాకు ఆల్ the best చెప్పారు. అది అప్లై చేసిన తర్వాత మళ్ళీ పిన్ వస్తుందో లేదన్న టెన్ డేస్ ఇంట్లో ఉండి ఆ టెన్షన్గా ఎదురు చూసామన్నమాట. పిన్ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. అందుకే పోస్ట్ మ్యాన్కి ముందే చెప్పేసుకుని ఉంచుకోవాలి. ఆ పిన్ తిరిగి వెళ్ళిందంటే మళ్ళీ టైం పడుతుందంట, త్రీ టైమ్సే వస్తుందంట, తర్వాత మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుందంట అది. మా స్టీల్ ప్లాంట్ ఫ్రెండ్స్ అందరూ నాకు మంచి సపోర్ట్ ఇస్తారు, నా వీడియోస్ అన్నీ చూస్తుంటారు. స్టీల్ ప్లాంట్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much. ఇది చూడండి, పిన్ వచ్చిన తర్వాత ఈ ఎజ్జులు ఉంటాయి, ఎజ్జున ఆ ఎజ్జులు కట్ చేయాలి. లోపల పిన్ ఉంటుందన్నమాట. మళ్ళీ సడన్గా చింపేసామంటే అదేంటంటే కట్ అయిపోతుంది. ఎజ్జులు చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇలా లోపల పిన్ ఉంటుంది, మనం ఆ పిన్ను చూపించకూడదు అనమాట. చూడండి, అలా లోపల పేపర్ ఉంటుంది. ఆ పిన్నిని మళ్ళీ దాంట్లో మనం అప్లై చేయాలి. మన బ్యాంక్ నెంబర్లు ఇవన్నీ ఇస్తాం కదా, మళ్ళీ వాళ్ళు అడుగుతారనమాట. దాంట్లో ఆ నెంబర్ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంక మనకి హండ్రెడ్ డాలర్స్ అయిపోయిన వెంటనే మనీ వచ్చేస్తుంది. చాలా హ్యాపీగా ఉంటుంది కదా అసలు.
మనం ఇంట్లో కూర్చొని మనీ సంపాదించడం అంటే చాలా గ్రేట్ కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడూ డబ్బులు సంపాదించాం కదా, ఇలా ఖాళీగా కూర్చుంటాము, చక్కగా ఇలా వీడియోస్ చేసుకుంటే హ్యాపీ కదా. ఎవరైనా చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, నేనైతే అందరికీ ఫుల్ సపోర్ట్ ఉంటాను. ఎవరైనా చేయొచ్చు వీడియోస్. ఈ గూగుల్ పిన్లో నెంబర్స్ ఉంటాయి, పిన్ నెంబర్స్. ఆ పిన్ నెంబరు మనం దాంట్లో యాడ్ చేసేసుకుని ఈ పేపర్స్ జాగ్రత్తగా దాచుకోండి. మనకేంటంటే యూట్యూబ్ నుంచి, ఇది యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ ఇది తెలుసు అనమాట, గూగుల్ యాడ్ పిన్ అంటే. ఈ పిన్ కోసం సంవత్సరాల్లో వెయిట్ చేస్తాం, పిన్ నెంబర్ ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తాము. రా వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ పిన్ నెంబర్ ఒక ఎత్తు అయితే మనకి హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి. హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడవుతాయని వెయిట్ చేస్తాము. ఈ పిన్ నెంబరు టెన్ డాలర్స్ అయిన వెంటనే అప్లై చేసుకోండి, లేకపోతే మనకి AdSense ఆఫ్ చేసేస్తాడు. నేను అదే రాంగ్ చేశాను, తర్వాత చూద్దాంలే అనేసి లేట్గా అప్లై చేద్దాం అనుకున్నాను, కానీ నాకు AdSense ఆఫ్ చేస్తాడు అనమాట. అలా ఎవరు చేయకండి, టెన్ డాలర్స్ అయిన వెంటనే అప్లై చేసేసుకోండి. ఈ యూట్యూబ్ చేసే వాళ్ళకి ఇది ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు కదా, జాగ్రత్తగా చూసుకోవాలి. Google AdSense pin apply చేసిన తర్వాత వెరిఫికేషన్ అవుతుంది. వెరిఫికేషన్ అయిన తర్వాత టెన్ డేస్కి మనకి పోస్ట్ ద్వారా ఈ Google pin మనకి ఇంటికి తెచ్చిస్తారు. దాన్ని మనం ఈ పిన్నును కూడా AdSense లో అప్లై చేసుకోవాలి. దాని తర్వాత మనీ మనకి కంటిన్యూ పడుతుంది. హండ్రెడ్ డాలర్స్ తర్వాత మనకి మనీ వచ్చేస్తుంది. ప్రతి హండ్రెడ్ డాలర్స్కి ఒకసారి మనీ వస్తుందన్నమాట. మంచి మంచి కంటెంట్ ఉంటే వైరల్ అవుతాయి వీడియోస్, ఇంకా చాలా త్వరగా అవుతుంటాయి అన్నమాట హండ్రెడ్ డాలర్స్ను మనం మంచి వీడియోలు చేయడం వల్ల. ఒక్కొక్కసారి మంచి కంటెంట్ పెట్టిన వీడియోస్ వైరల్ అవ్వనమాట. ఒక్కొక్కసారి అయితే వెళ్ళవనుకున్న వీడియోలు కూడా వైరల్ అవుతుంటాయి. ఆ విధంగా వాచ్ టైం పెరుగుతుంది. వాచ్ టైం పెరగాలంటే చాలా కష్టపడాలి. మనము డైలీ వీడియోస్ పెట్టడమే. వీడియోస్ పెట్టి మనకి చక్కగా లైవ్స్ కూడా చేస్తున్నారు ఇప్పుడు. లైవ్ చేసినా మనకి వాచ్ టైం పెరుగుతుందన్నమాట. అది వీడియో కింద వస్తుంది కదా, అప్పుడు వాచ్ టైం పెరుగుతుంది. స్టార్టింగ్లో అందరికీ లైవ్ చేసిన వెంటనే టకటక ఎన్ని గంటలు చేస్తే అన్ని గంటలు అన్ని అవర్స్ పడిపోయాయి అనమాట. ఇప్పుడు అలా కాదు, రూల్ మారిపోయింది, ఇప్పుడు వేరేలా ఉందన్నమాట. ఇదివరకు యూట్యూబ్ వేరు, ఇప్పుడు వేరు, మొత్తం అంతా మారిపోయింది. ఇప్పుడు ఎంత కష్టపడి చేసినా మనకి వీడియోస్ వైరల్ అవ్వట్లేదు. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు యూట్యూబ్ గురించి తెలుసుకుని స్టార్ట్ చేయండి, ఎందుకంటే టైం వేస్ట్ కదా. నేనైతే ఏం తెలియకుండానే యూట్యూబ్లో పెట్టేదాన్ని. అలా కాకుండా చక్కగా వన్ ఇయర్లోనే వన్ థౌజండ్ సబ్స్క్రైబ్లు, four thousand hours watch time తెచ్చుకునేలాగా చూసుకోండి. అలాగైతే మనకి మనీ కూడా త్వరగా వస్తుంది.
యూట్యూబ్లో వీడియోలు చేసి చాలా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. దాని మీదే సంపాదిస్తారనమాట. ఇంకా రెండో వర్క్ చేసుకోకుండా యూట్యూబ్ మీదే అంతా సంపాదించుకుంటారు. మనకి శాలరీ లాగే వస్తుంది. కష్టపడే వాళ్ళు చక్కగా సిక్స్ మంత్స్లో కూడా యూట్యూబ్లో మనము వీడియోలు మంచి మంచి కంటెంట్ పెడితే అవే వైరల్ అవుతాయి, చక్కగా డబ్బులు సంపాదించుకోవచ్చు. నాకైతే పిన్ను రావడం చాలా కష్టమైంది. AdSense నుంచి పిన్ను రావాలంటే నాకు చాలా టైం పట్టిందనమాట. నాకులాగా మీరు చేయకండి, అన్నీ తెలుసుకుని అప్పుడు యూట్యూబ్లో దిగండి. చాలా ఓపికతో చెయ్యాలి యూట్యూబ్లో వీడియోస్. ఎడిట్ అనగా తమ్నేల్ అనగా చాలా టైం పడుతుందన్నమాట. చాలా ఓపికతో ఇవన్నీ చెయ్యాలి. వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత కొన్ని వైరల్ అయితే అవి కామెంట్స్ కూడా వస్తుంటాయి. అలాంటివి మనం ఎక్కువ పట్టించుకోకూడదు. మా ఇంట్లో ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు అందరూ. అసలు వాళ్ళకి ఇంట్రెస్టే ఉండదు, ఎవరో సపోర్ట్ చేయరనమాట. నేనే ఇది ఓన్గా ఇలాగా ఎడిట్ చేసుకుని అన్నీ తమ్నేళ్ళు ఇవన్నీ చేసుకుని వీడియోస్ చేసేవాళ్ళం. ఆ కామెంట్ చూసి ఎవరో భయపడకూడదు. నేనైతే వెంటనే డిలీట్ చేసేసేదాన్ని. మంచి డేరింగ్తో చేస్తేనే మనం సక్సెస్ అవ్వగలం, లేకపోతే భయపడుతూ చేసామంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు వరకు అందుకే సక్సెస్ రాలేదనుకుంటా. ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది అనమాట. అన్నయ్య వాళ్ళకి కూడా అలవాటు అయింది నేను వీడియో చేస్తున్నానని. మా ఇంట్లో కూడా అందరికీ అలవాటు అవ్వడం వల్ల నాకు కొంచెం ధైర్యం వచ్చింది. దానివల్ల ఇప్పటికీ సక్సెస్ అవ్వాను. చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు ఈ గూగుల్ యాడ్ నుంచి పిన్ రావడం. నెక్స్ట్ నేను ఫస్ట్ టైం శాలరీస్ తీసుకున్నప్పుడు అదో హ్యాపీనెస్ కదా. ఎక్కువేమీ మనీ వచ్చేయట్లేదు కానీ ఎంత వచ్చినా అదొక ఆనందం మనకి. చాలా ఓపిక కూడా ఉండాలి యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే. ఎందుకంటే మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ అవ్వాలంటే మాటలు కాదు. అది అయ్యిందంటే అసలు చాలా గ్రేటు. అవ్వట్లేదని కొంతమంది వీడియోస్ పెట్టడం మానేస్తారు. కంపల్సరీ పెట్టండి, మనకి ఎప్పుడోకప్పుడు అవుతుంది. ఏముంది, నాకు త్రీ ఇయర్స్ పట్టింది కదా, ఎప్పుడైతే ఏముంది అవ్వడానికి. వీడియోస్ అప్లోడ్ చేసి వదిలేసేయండి, అదే ఎప్పటికొకప్పటికి సక్సెస్ అవుతుంది. ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి మెయిల్స్ వస్తూ ఉంటాయి, చెక్ చేసుకోవాలి. ఆ చెక్ చేసుకుంటే మెయిల్స్లో తెలుస్తుంటాయి అన్నమాట అన్నీని, ఎప్పుడేం చేయాలి అన్నది. ఇలా పిన్ వచ్చిన తర్వాత కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి రోజును. Google AdSense pin త్వరగా రావాలంటే మీరు ఈ మిస్టేక్ చేయకండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఏ రాంగు చేయకుండా కరెక్ట్గా అన్నీ తెలుసుకుని యూట్యూబ్ కోసం అప్పుడు ఛానల్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ మీరు చేయకుండా ఉంటారని నేను మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను.
నాకు ఎన్ని సంవత్సరాలు పట్టింది చూడండి Google AdSense pin రావడానికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye friends.